భారత్ వర్సెస్ పాకిస్తాన్, ఎవరి దగ్గర బలమైన సైన్యం ఉంది? యుద్ధమే జరిగితే ఎవరిది పై చేయి? జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో ఇరవై ఎనిమిది మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. డజన్ల మంది గాయపడ్డారు. ఈ కాల్పుల ఘటన వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని అనుమానాల మధ్య భారత్ తీవ్రంగా స్పందిస్తోంది. ఈ క్రమంలోనే ఇరు దేశాల మధ్య పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో భారత్, పాకిస్తాన్ దేశాల సైన్యం బలాబలాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం భారత్, పాకిస్తాన్ సైనిక శక్తుల మధ్య తేడా చాలానే ఉంది. కాశ్మీర్లోని పహల్గాం వద్ద ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఇది పుల్వామా తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరిగిన అతిపెద్ద ఉగ్రదాడిగా చెప్పవచ్చు. ఈ దాడుల వెనుక పాక్ హస్తం ఉందనే అనుమానం మధ్య పాక్ చర్యలు భారత్కు మరింత ఆగ్రహం తెప్పిస్తున్నాయి. ఈ పరిణామాల మధ్య పాకిస్తాన్ వైమానిక దళం జెట్లు, యుద్ధ ట్యాంకులు భారత సరిహద్దులకు చేరుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇరు దేశాల సైనిక శక్తి సామర్థ్యాలు, బలాలు ఎలా ఉన్నాయనే విషయాలు కూడా హాట్ టాపిక్గా మారాయి. భారత్ వర్సెస్ పాకిస్తాన్, జనాభా, ఆర్థిక శక్తిలో ఎవరి బలం ఎంత? భారత్ జనాభా దాదాపు నూట నలభై కోట్లకు పైగా ఉంది. పాకిస్తాన్ జనాభా దాదాపు ఇరవై నాలుగు కోట్లకు పైగా ఉంది. భారత సైనిక శక్తికి మానవ వనరుల పరంగా తిరుగులేని శక్తిగా ఉంది. భారత రక్షణ బడ్జెట్ ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల రూపాయలు, అంటే డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు. పాకిస్తాన్ బడ్జెట్ కేవలం ఆరు పాయింట్ మూడు నాలుగు బిలియన్ డాలర్లు. భారత్ వర్సెస్ పాకిస్తాన్ సైనిక బలాలు. ప్రపంచంలోని అత్యధిక సైనిక బలం కలిగిన దేశాల్లో భారత్ ఒకటి. పద్నాలుగు పాయింట్ నాలుగు లక్షల యాక్టివ్ సైనికులు ఉన్నారు. అలాగే రిజర్వ్లో పదకొండు పాయింట్ ఐదు లక్షల మంది సైనికులు ఉన్నారు. ఇక పారామిలిటరీ ఇరవై ఐదు లక్షలకు పైగా సైనికులున్నారు. ఇక పాకిస్తాన్ యాక్టివ్ సైనికులు సుమారు ఆరు పాయింట్ ఐదు లక్షలుగా ఉన్నారు. పారామిలిటరీతో కలిపి మొత్తం సైనిక బలం భారత్ కంటే చాలా తక్కువగా ఉంది. భూమిపై బలాలు, యుద్ధ ట్యాంకులు. భారత సైన్యం ఆధునిక సాంకేతికతతో శక్తివంతంగా ఉంది. భారత ఆయుధాలు, యుద్ధ ట్యాంకులలో చాలా అస్త్రాలున్నాయి. అర్జున్ ట్యాంకులు, టీ నైన్టీ భీమ్, బ్రహ్మోస్ క్షిపణులు, పినాకా రాకెట్ లాంచర్లు, అత్యాధునిక హోవిట్జర్లు ఉన్నాయి. ఇక పాకిస్తాన్ ఆల్ ఖలీద్ ట్యాంకులతో పాటు చైనా, పాశ్చాత్య దేశాలు అందిస్తున్న ఆయుధాలపై ఆధారపడుతోంది. భారత్ వర్సెస్ పాకిస్తాన్ వైమానిక దళం బలాలు. భారత వైమానిక దళంలో రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిదికి పైగా విమానాలున్నాయి. ఆరు వందల యుద్ధ విమానాలు, ఎనిమిది వందల ముప్పై ఒక సహాయక విమానాలు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్లు ఉన్నాయి. Rafale, Sukhoi S U thirty M K I, Mirage two thousand, Tejas లాంటి అత్యాధునిక టెక్నాలజీ కలిగిన యుద్ధ విమానాలు కూడా భారత్ వద్ద ఉన్నాయి. పాకిస్తాన్ వైమానిక దళంలో చైనా సహకారం అందించిన జేఎఫ్ సెవెంటీన్ థండర్, ఎఫ్ సిక్స్టీన్లు, మిరాజ్ థర్డ్ బార్ ఫైవ్ యుద్ధ విమానాలున్నాయి. అయితే పాకిస్తాన్ దగ్గర ఉన్న యుద్ధ విమానాల్లో చాలా వరకు పాతకాలం టెక్నాలజీని కలిగి ఉన్నవే ఉన్నాయని రిపోర్ట్లు పేర్కొంటున్నాయి. అవి కూడా చాలా తక్కువ సంఖ్యలోనే ఉన్నాయి.
నౌకాదళ బలాలు. ఇండియన్ నేవీ అత్యాధునిక టెక్నాలజీ కలిగిన యుద్ధ నౌకలను కలిగి ఉంది. నూట ముప్పైకు పైగా నౌకలు, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు రెండు, అణు సబ్మెరీన్లు ఉన్నాయి. సముద్రం మీద భారత్ సత్తా ప్రపంచ అగ్రదేశాలకు సైతం సవాల్ విసిరింది. ఇకపోతే పాకిస్తాన్ నేవీలో ఉన్న నౌకలు డెబ్బై ఐదు, సబ్మెరీన్లు పదమూడు హంగోర్, అగోస్టా తరహావి ఉన్నాయి. పాక్ వద్ద ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ లేదు. భారత్ వర్సెస్ పాకిస్తాన్ సాంకేతికత, వ్యూహాత్మక బలాలు. భారత్ డిఆర్డీఓ, హెచ్ఏఎల్ లాంటి సంస్థల ద్వారా స్వదేశీ తయారీపై దృష్టి పెట్టింది. అమెరికా, రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ దేశాలతో మిలిటరీ భాగస్వామ్యాలు ఉన్నాయి. పాకిస్తాన్ ఆయుధాల కోసం ఎక్కువగా చైనాపై ఆధారపడుతుంది. భారత్ వర్సెస్ పాకిస్తాన్ అణుశక్తి సామర్థ్యాలు. రెండు దేశాల వద్ద అణ్వాయుధాలున్నాయి. అయితే భారత్కు సెకండ్ స్ట్రైక్ క్యాపబిలిటీ ఉంది. అంటే అణు సబ్మెరీన్లున్నాయి. వాటి నుంచి కూడా దాడి చేయగల సత్తా కలిగి ఉంది. పాకిస్తాన్ మిస్సైల్ ఆధారిత నిరోధకతపై ఆధారపడుతుంది. మొత్తంగా చూస్తే భారత్ శక్తి ముందు పాకిస్తాన్ నిలబడలేదని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్ద ఆర్థిక వ్యవస్థ, అధిక మానవ వనరులు, అత్యాధునిక ఆయుధాలు భారత సైన్యాన్ని శక్తివంతంగా మార్చాయి. యుద్ధానికి దిగితే పాకిస్తాన్ ఎక్కువ కాలం భారత్ ముందు నిలబడలేదని రిపోర్ట్లు పేర్కొంటున్నాయి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి.